బీసీల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం. 42% రిజర్వేషన్ వెంటనే, 42% రిజర్వేషన్ వెంటనే సాధించాలి, సాధించాలి.
లో పార్టీలకు అతీతంగా బీసీల ఐక్యత కోసం 42 రిజర్వేషన్ కోసం ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా 42% బీసీలకు ఇస్తే మా పుట్టగతులు ఉన్నాయని చెప్పి కావాలనే ఈ కోర్టులో దీన్ని పిటిషన్ దాఖలు చేశారు. ఎందుకంటే 42% బీసీలకు ఇస్తే రేపొద్దున వాళ్ళు ప్రతి ఎమ్మెల్యే వాళ్ళే, ప్రతి మంత్రి వాళ్ళే, ప్రతి ముఖ్యమంత్రి వాళ్ళే అవుతారని చెప్పి దీన్ని కావాలని అడ్డుకొని, కావాలని అగ్రవర్ణ కులాలు కావాలని అడ్డుకొని, కావాలని పిటిషన్ లేచి ఈరోజు స్టే తేవడం జరిగింది. ఎందుకంటే బీసీలు ఇన్ని సంవత్సరాల నుండి బీసీలు ముందుకు పోకపోవడానికి కారణం ఈ రెడ్డీలే, అగ్రవర్ణ కులాలే. ఎందుకంటే ఎక్కడ అయినా సరే అనగదొక్కాలి, వీళ్ళని అనగదొక్కడం కోసమే వీళ్ళు కేవలం బీసీలను నమ్మించి మోసం చేస్తుర్రు ఖచ్చితంగా. ఎందుకంటే ఈ నమ్మించి మోసం చేసి కావాలని చెప్పి మేము కొట్లాడినాం, మేము చేసినాం, మేము స్టే దాకా పోయినాం అనే చెప్పడానికి తప్ప ఇది నిజంగా పార్టీలకు అతీతంగా నిజంగా ప్రేమతో చేసినవి కావు. కాబట్టి
ఈరోజు అన్ని పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులం తొగుట మండలంలో ఒక జేఏసీగా ఏర్పడడం జరిగింది. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ ఏ పార్టీలోనైనా అగ్రకులాలే పైచేయి ఉండి అగ్రకులాలే అన్ని పదవులను అనుభవిస్తున్నారు. ఒకటా రెండా ఏ చిన్న చిన్న పదవులు మా బీసీలకు ఇచ్చి, మా ఎస్సీలకు ఇచ్చి, మా మైనార్టీలకు ఇచ్చి, మా ఎస్టీలకు ఇచ్చి బుజ్జగించడం అనేది జరుగుతుంది. ఇప్పటికైనా మేము జేఏసీగా ఏర్పడి మేము ఒకటే చెప్తున్నాము, 42%ని మీరు వెంటనే మీరు విడుదల చేసి ఎలక్షన్లకు పోవాలని ఈ ప్రభుత్వానికి, వివిధ పార్టీలకు మేము ఈ సభ ద్వారా మేము హెచ్చరిస్తున్నాము. లేని పక్షంలో తెలంగాణ ఉద్యమం కన్నా ఎక్కువగా బీసీలు అందరం కలిసి ఐక్యంగా పోరాటం చేసి ప్రతి రాజకీయ పార్టీని కూడా మేము ముందుకు, అగ్రకులాలను మేము ఎప్పుడు కూడా మేము ముందుకు పోనీయమని, అగ్రకులాలను ఎక్కడికక్కడ మేము అడ్డుకుంటామని ఈ బీసీ ఐక్యవేదిక తరఫున నేను తెలియజేయడం జరుగుతుంది.
అంటున్నాం. బ్యాలెట్ బాక్సులు తీసుకొచ్చి స్కూళ్ళల్లో పెట్టిరు. మొత్తం గవర్నమెంట్ అంతా అలర్ట్ చేసి వాళ్ళను మళ్ళీ నెల రోజుల దాకా కోర్టు ద్వారాను కరెక్ట్ అయిన నిర్ణయం తీసుకోకపోవడం వల్ల, ప్రభుత్వం సరైన నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల వీళ్ళందరూ జనాలంతా ఆగమాగమవుతారు. నువ్వు చేసే ఒక్క నిర్ణయం కూడా కరెక్ట్ లేకుండా పోతుంది. ఎందుకు ఇంత మనుషులందరినీ ఇబ్బంది పెడుతున్నారు? నువ్వు నిలబడదాం అనుకున్న అభ్యర్థులను ఎంత ఖర్చుల పాలు చేస్తున్నది, అంత పద్ధతి అయినా మంచి పద్ధతిగా లేదు. ఇప్పటికైనా దయచేసి చెప్తున్నాం నాయకులందరికీ, ఒకటే మాట, ఒకటే నినాదం, బీసీలను మీరు ఏదైతే రిజర్వేషన్ కంటిన్యూ చేసారో దాన్ని కంటిన్యూ చేయాలని మేము.